కరోనా కారణంగా ప్రపంచం మొత్తం లాక్డౌన్ అయిపోయింది. ఏ దేశంలోనూ జనం బయటకు రాలేని పరిస్థితి ఉంది. కానీ ఒక్క దేశంలో మాత్రమే స్వేచ్ఛగా జనం అన్ని పనులు చేసుకుంటున్నారు. ఆ దేశం చైనా కాదు. చైనాలోనూ కొన్ని చోట్ల ఆంక్షలున్నాయి. ఎలాంటి లాక్డౌన్ లేకుండా ప్రజలంతా తమ పనులు తాము చేసుకుంటున్న దేశం జపాన్. ఇటలీ, స్పెయిన్ లాగే వృద్ధ జనాభా ఎక్కువగా ఉన్న దేశం జపాన్. కరోనా వైరస్ కారణంగా బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ప్రపంచం మొత్తం భావించిన దేశం జపాన్. కానీ ప్రపంచం మొత్తం కరోనా కారణంగా లాక్డౌన్ అయినప్పటికీ జపాన్లో మాత్రం అన్ని కార్యకలాపాలు యథావిధిగా నడుస్తున్నాయి. అంతర్జాతీయ ప్రయాణికులపై నిషేధం కూడా లేదు. విమానం, షిప్పుల ద్వారా ఎవరినైనా దేశంలోకి ఆహ్వానిస్తున్నారు. ఏ ఒక్క ప్రభుత్వ కార్యాలయమూ మూతపడలేదు. చిన్నపిల్లలకు ఎలాంటి సమస్యలు రాకుండా స్కూళ్లను మాత్రం నిర్వహించడం లేదు. వాళ్ళ దేశంలో కరోనా వైరస్ బయటపడలేదా అంటే బయటపడింది. ఇప్పటికీ పద్నాలుగు వందల పాజిటివ్ కేసులు బయటపడ్డాయి. కానీ ప్రభుత్వం ఏమాత్రం కంగారు పడటం లేదు. ఆర్థిక వ్యవస్థను ముంచేసుకోవడానికి కంగారు పడి లాక్డౌన్ చేయడం లేదు. పాజిటివ్ వచ్చిన వారిని, వచ్చే అవకాశం ఉన్న వారిని పక్కాగా క్వారంటైన్కు తరలిస్తున్నారు. నిజానికి జపనీల జీవన విధానంలో ఇప్పుడు క్వారంటైన్గా చెప్పుకుంటున్న కరోనా రాకుండా తీసుకుంటున్న జాగ్రత్తలు అన్ని దశాబ్దాలుగా ఓ భాగం. అందుకే అక్కడి ప్రజలే కాదు, ప్రభుత్వము కంగారు పడటం లేదు. ప్రస్తుతం అందరూ మాస్కులు కట్టుకోవాలన్న మానియా ప్రపంచం మొత్తం కనిపిస్తుంది. దీనివల్ల వైరస్ ఒకరి నుంచి మరొకరికి సోకకుండా ఉంటుందని అంటున్నారు. జపాన్లో మాస్కులు ధరించడం అనేది కామన్. చిన్న టౌన్ అయినా పెద్ద టౌన్ అయినా రోడ్డు మీద వెళ్తున్న వారిని చూస్తే సగానికి పైగా మాస్కులతోనే ఉంటారు. వైరస్ సీజన్ల కోసమే వారు మాస్కులు కట్టుకోరు. ప్రభుత్వ సర్వీసులో నేరుగా ప్రజలకు సేవ చేసే ప్రతి ఒక్కరూ విధిగా మాస్క్ కట్టుకుంటారు. ప్రతి ఇంటిలోనూ రెండు రకాల మాస్కులు ఉంచుకుంటారు. పిల్లలు ధరించేందుకు ఓ రకమైన మాస్క్, పెద్దల కోసం మరొకటి, రెండు రకాలను నిల్వ చేసుకుంటారు. మాస్క్ ధరించడాన్ని దుస్తులు వేసుకోవడంలో భాగంగా పిల్లలకు నేర్పుతారు. అందుకే అక్కడ ఏ వైరస్ అయినా వ్యాప్తి అంత ఎక్కువగా ఉండదు. జపనీల జీవనశైలి ఇతరులను ఇబ్బంది పెట్టని విధంగా ఉంటుంది. అంటే తాము చిన్న చాక్లెట్ తిన్నా ఆ పేపర్ను డస్ట్బిన్లోనే వేస్తారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ రోడ్డును పడేయరు. అసలు వారికి ఆ ఆలోచన కూడా రాదు. స్కూల్ స్థాయి నుంచే పిల్లలకి సంస్కారం నేర్పుతారు. అంతేకాదు, జపనీలు సంప్రదాయంలో షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం అనేదే లేదు. శానిటైజర్లు అంటే ఏంటో ఇప్పుడు దేశంలో చాలామందికి తెలిసింది. తరచూ ఎందుకు హ్యాండ్ వాష్ చేసుకోవాలో ఇప్పుడు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. కానీ జపనీలు ఏ పని చేసినా హ్యాండ్ వాష్ చేసుకుంటారు. ప్రతి ఆఫీసులో కరోనాతో సంబంధం లేకుండా ఎన్నో ఏళ్ల నుంచి శానిటైజర్లు, సోప్స్ వాష్ బేసిన్ దగ్గర అందుబాటులో ఉంచుతారు. చివరికి లిఫ్టుల్లో కూడా శానిటైజర్లుంటాయి. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు శానిటైజర్లతో శుభ్రం చేసుకుంటారు. రెస్ట్ రూమ్స్లో సింక్ దగ్గర హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత మన దేశంలో ఎవరికీ ఆ సింక్ను శుభ్రం చేయాలన్న ఆలోచన రాదు.
కానీ జపనీలు హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత సింక్ను కూడా క్లీన్ చేస్తారు. తర్వాత ఉపయోగించుకునే వాళ్లకు పరిశుభ్రంగా కనిపించాలన్న ఉద్దేశంతో అలా చేస్తారు. పబ్లిక్ మెట్రో స్టేషన్లోనూ అలాగే చేస్తారు. జపాన్ పౌరుల దగ్గర బ్యాగుల్లో ఖచ్చితంగా వెట్ టిష్యూ పేపర్స్ ఉంటాయి. తరచుగా వాటితో తమ చేతుల్ని శుభ్రపరచుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఇప్పుడు ప్రపంచం మొత్తం చెప్పుకుంటున్న సోషల్ డిస్టెన్స్ను వారు అనాదిగా పాటిస్తున్నారు. దగ్గరగా ఒకరి మీద ఒకరు పడిపోవడం అనేది అక్కడ ఉండదు. ఇవన్నీ చూసిన తర్వాత వైరస్ల విషయంలో జపాన్ చాలా ధీమాగా ఉండటానికి అవసరమైన అన్ని కారణాలు ఉన్నాయని మనం అనుకోక తప్పదు. ఎంత జాగ్రత్తగా ఉన్నా అక్కడ కరోనా పాజిటివ్ కేసులు వెలుగు చూస్తున్నాయి. అయితే ఇప్పుడు ఆ వైరస్ వ్యాప్తి చెందకుండా ప్రపంచం మొత్తం తీసుకుంటున్న జాగ్రత్తలు వారి జీవన విధానంలో భాగం కాబట్టి లాక్డౌన్ అవసరం లేకుండానే డీల్ చేస్తున్నారు. ఈ విషయంలో జపాన్ ప్రపంచంలోనే తన ప్రత్యేకతను మరోసారి చాటి చెప్పింది.